నెల్లూరు నగరంలోని నవాపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్ మైదానము నందు నెల్లూరు జిల్లా డాన్సర్స్ మరియు డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోటారెడ్డి స్మారక క్రికెట్ లీగ్ టోర్నమెంట్ని ఈ రోజు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. కళాకారులకు మానసిక ఒత్తిడిని పోగొట్టే క్రమంలో క్రీడలు ఎంతో తోడ్పడతాయి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు Dornala Haribabu, art academy Ameerjan, Malayalis association Nandakumar, dance masters welfare association సభ్యులు కరీముల్లా, బాబీ, సతీష్, ఇబ్రహీం, సుధీర్, రియాజ్, కోదండపాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ నందు అందరూ ఐక్యంగా ఉండటం, అందరూ కలిసిమెలిసి ఉండటం, వాళ్ళ కష్ట సుఖాలు పంచుకోవటం, మన కొత్తగా అయిన అధ్యక్షుడు జగిరి గారు, జనార్దన్ గారు, సాయి గారు, మిగతా వాళ్ళందరి టీం, టౌన్ ప్రెసిడెంట్, రూరల్ ప్రెసిడెంట్లు అందరూ కలిసి అందరూ ఐక్యంగా డాన్స్ మాస్టర్లు ఒక వేదిక తీసుకురావటం వారిని అభినందిస్తాను. దానికి ఎంతో సహకరించి మా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్, హాస్య నటులు, సినీ నటులు హరిబాబు గారు, డోల హరిబాబు గారు, అలాగే గిన్నీస్ రికార్డు హోల్డరు మన షేక్ డాక్టర్ Ramzan గారు, కేరళ నుంచి ఈ ప్రోగ్రాం కోసం వచ్చిన కేరళ అసోసియేషన్ అధ్యక్షులు నందకుమార్ గారు, వీరందరి ఆధ్వర్యంలో నవాపేట గోడౌన్ గ్రౌండ్లో ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ జరగటం చాలా సంతోషంగా ఉంది.
Good run.
ఎప్పుడూ వాళ్ళు డ్యాన్సు ఈ ప్రోగ్రామ్స్ మీద ఎప్పుడు స్ట్రెయిన్ అవుతూ ఒక రిలాక్స్ అయిన క్రీడ ఎన్నుకోవటం, ప్రతి సంవత్సరం ఎవరైనా చనిపోతే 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 మర్చిపోతారు ఎవరైనా.
Short రా. Four runs.
ఆరు సంవత్సరాల నుంచి తన తోటి కోటిరెడ్డి సోదరుడిని గుర్తుపెట్టుకొని వారి మీద క్రికెట్ టోర్నమెంట్ చేయటం ఇది ఒక విధంగా దేశానికి ఆదర్శం. ఇప్పుడు అన్నదమ్ములు అన్నదమ్ములు కలిసి లేని రోజుల్లో వీళ్ళందరూ కలిసి తన స్నేహితుల కోసం ప్రోగ్రామ్ ఈ క్రికెట్ టోర్నమెంట్ చేయటం వారిని అభినందిస్తున్నాను.
ఐదు ఓవర్లు ముగిసేసరికి.
భవిష్యత్తులో కూడా ఇలాగే కలయికతో ఉండి ఎప్పుడు కూడా మానసిక ఉల్లాసానికి, ఒక స్నేహానికి, ఒక భావానికి ఎప్పుడు కూడా ఒక కళ అనేది అవసరం. అది కళాకారుడు ప్రతి ఒక్కరు చేసేది. ఈ క్రికెట్ టోర్నమెంట్ వల్ల వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండటం, మనస్పర్ధ లేకుండా ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ప్రతి అసోసియేషన్ కూడా ఇలాగే కొంత విడుపు అంటే మనసుకు రిలాక్స్గా ఇట్లాంటి క్రికెట్ టోర్నమెంట్స్ ప్రోత్సాహాన్ని కోరుకుంటాను. అలాగే డాన్స్ మాస్టర్ అసోసియేషన్ అందరూ కూడా కలిసికట్టుగా ఇదే విధంగా ప్రతి ఏటా చేయాలని కోటిరెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, వీళ్ళందరూ కూడా ఇప్పుడు గెలుపు ఓటమి అనేది కామన్ అండి. కాకపోతే ఎవరు ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తుంది దాంట్లో మనసులో తెచ్చుకోకూడదు, అంతా మనోలే. కానీ చాలా మంది ఏంటంటే ఏదో టక్కనే వాళ్ళు ఫీల్ అవటం తర్వాత ఎప్పుడు కూడా ఓటమి అనేది దానికి ప్రోగ్రాంలో పాల్గొనడం గొప్పతనం. నీ టోర్నమెంట్స్లోనే పాల్గొనడం గొప్పతనం. దాని మీద మనస్పర్ధ లేకుండా ఎవరు గెలిచినా కూడా వారిని అభినందించి ఇలాగే స్నేహభారంగా పోవాలి. మేము చేసే ప్రతి దాంట్లో మిస్ నెల్లూరు ప్రోగ్రామ్ చేసినా కూడా మనస్పర్ధ ఉండకూడదు. మనలో ఒకరు వచ్చారు అంతేగాని అభినందించాలి, నెక్స్ట్ టైం మనకు వస్తుంది అనే విధంగా పోవాలా. ఇలాగే కలిసి ఉండి కళాకారులు ప్రతి ఏటా చేసుకొని వాళ్ళంతా సంతోష ఆరోగ్యాలను కోరుకుంటూ మరొకసారి అందరూ ధన్యవాదాలు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా టీం పదహారు టీంలు వచ్చింది. పదహారు team all be the best. ఈ రోజు రేపు రెండు మూడు నాలుగు తేదీల్లో జరుగుతుంది. నాలుగో తేదీ ఫైనల్లో వాళ్ళకి వారు ఎవరు గెలిచారు వాళ్ళకి క్రికెట్ కప్పు ఇస్తారు. కాబట్టి నాలుగో తేదీ అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినప్పుడు ఆల్ టీమ్స్కి ఆల్ the best చెప్తూ సెలవు.
కోటిరెడ్డి స్మారక క్రికెట్ లీగు అన్నగారు చెప్పినట్టు ఆరు సంవత్సరాల నుంచి జరపడం జరుగుతుంది. దీనికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న గౌరవనీయులు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి మరియు ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
మనిషివేనా? ముందు పెట్టచ్చు కదా.
అందరం కలిసి ఆడుకునే మ్యాచ్లు కాబట్టి సిటీ, రూరల్, జిల్లా జిల్లా స్థాయిలో పదహారు టీమ్స్ వచ్చాయి మొత్తము. ప్రతి ఒక్కరూ మనది మనది యూనియన్ గట్టిగా ఉండాలి, మనం ఆడుకోవాలి అనే ఒక ఉద్దేశంతో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అన్నగారు చెప్పినట్టు నెక్స్ట్ రెండు మూడు నాలుగు తేదీల్లో జరుగుతుంది. ఈరోజు రెండు మ్యాచ్ స్టార్ట్ చేశారు అన్నగారు. నాలుగో తేదీ ఫైనల్స్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి యూనియన్కి ఆదర్శంగా నిలబడతామని చెప్పి ఎవరు చనిపోయినా వాళ్ళకి ఆర్థిక సాయం కానీ ఏదైనా చేసేదానికి యూనియన్ ఎప్పుడు ముందుంటుంది.
దానికోసం అని చెప్పి మేము ప్రతి ఏటా ఈ క్రికెట్ టోర్నమెంటు పెట్టి అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటామని మరొకసారి తెలియజేస్తూ, మాకెంతో సహకారం అందించినటువంటి గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు క్రికెట్ మ్యాచ్కి ముఖ్య అతిథిగా మాకు విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ముఖ్య కన్వీనర్ లాంగ్ ప్రతి మేము ఎప్పుడు ఏం చెప్పినా కూడా మా వెన్నంటే ఉండి మాకు వారి సహాయ సహకారం అందిస్తారు. ఈ మ్యాచ్లో కూడా మీరు చెప్పినట్టుగానే ఎటువంటి గొడవలు లేకుండా ఎవరు గెలిచినా ఓడినా కూడా మేము ప్రతి సంవత్సరం ఇలాగే కంటిన్యూ చేస్తామని మాటిస్తున్నామన్న. అలాగే మా అసోసియేషన్లో ఎవరికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది అయినా సరే మేమందరం కలిసి, మా అసోసియేషన్ సభ్యులందరం కలిసి వారికి సహాయ సహాయ సహకారం అందిస్తామని కోరుకుంటున్నాము. అలాగే ప్రత్యేకంగా మీరు వచ్చినందుకు, ఈరోజు మీకు ఎంత పనున్నా సరే మా కోసం వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.